హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను తోటకూర అంటే సిర్రాకు పప్పు చేస్తున్నానండి. నేను ఎలా చేస్తానో మీకు చాలాసార్లు చూపెట్టాను, అయినా మళ్ళీ ఒకసారి చూపిస్తున్నానండి. ముందు కందిపప్పు నానబెట్టుకొని అందులో పచ్చిమిర్చి వేసాను, ఆకుకూర కట్ చేసి వేసానండి అందులో. అలాగే కొద్దిగా చింతపండు, ఒక టమోటా వేస్తున్నానండి. చింతపండు వేసాను కాబట్టి టమోటాలు ఎక్కువ వేస్తే పుల్లగా అయిపోతుందని ఒక టమోటాని వేసానండి, పెద్ద పండు. అంతే, అది కుక్కర్లో పెట్టి ఒక 2 వేట్లు రానిచ్చేసి మెదిపితే పోపు పెట్టేస్తే ఆకుకూర పప్పు రెడీ అండి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇలా చేసినారంటే. అంటే కొంతమంది అన్నీ ఒక్కొక్క విడిగా గిన్నెలో ఉడకబెట్టి పెడతారు. నేనైతే ఇలాగే చేసేస్తానండి, కుక్కర్లోనే పెట్టేస్తాను, అన్నీ ఒకసారిగా అయిపోతాయని. మరి ఇటుపక్క రైస్ పెట్టానండి, రైస్ అయిపోయింది. ఇంక ఇటుపక్క ఆకుకూర పప్పు, వంకాయలు ఫ్రై చేయాలనేసి వంకాయలు కట్ చేయడానికి అక్కడ పక్కన పెట్టుకున్నానండి. ఈరోజు వంటకి ఇదే ఆకుకూర పప్పు వేడివేడి రైస్లోకి, అలాగే వంకాయ కూర అండి. వంకాయ కూర అంటే ఫ్రై అండి. ఆకుకూర పప్పు చేస్తున్నాను కదా, దానికి సైడ్ డిష్గా ఇది చేస్తే కాంబినేషన్ బాగుంటుందిలే అని ఇది చేస్తున్నానండి. మరి మీరేం చేశారు వంటలు నాకు కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. మరీ సన్నగా కట్ చేస్తే లేత వంకాయలండి ఇవి, ముళ్ళు వంకాయలు. మరి సన్నగా కట్ చేస్తే త్వరగా ఉడికిపోయి జిగురు జిగురుగా అయిపోతాయని కొంచెం లావుగా వేస్తున్నానండి కాయలు. మరి మీరేం చేస్తున్నారు? ఇవి ముళ్ళ వంకాయలండి. ముళ్ళ వంకాయలు అంటే ముసుగులు ఉంటాయి కదండి, ఆడ ముండ్లు ఉంటాయండి, కొంచెం జాగ్రత్తగా చూసి కట్ చేసుకోవాలి. ఇవి ఎప్పుడో కానీ రేర్గా దొరకవండి. రేణిగుంట సంతలో ఉంటే తెచ్చారు మా వారు. చూస్తే మాత్రం ఇవి 1 కేజీ 1.5 కేజీ కూడా తెచ్చేస్తారండి ఒక్కొక్కసారి. వంకాయలు అంటే పిచ్చి ఇష్టం, రకరకాలుగా చేసి పెట్టాలి ఆయనకి వంకాయల కూర. ఇంక నాకు అంత ఓపిక లేక సన్నగా కట్ చేసి ఫ్రై చేసేద్దాం, దీని కాంబినేషన్కి బాగుంటుందని లావు వంకాయలే ఎత్తుకున్నానండి. గుత్తి వంకాయ కూర చేస్తాను, అలాగే కాయలు కాయలుగా ఫ్రై చేస్తాను, ఇలా సన్నగా కట్ చేసి మసాలా కూర చేస్తాను. వంకాయలు ఏ రకాలైనా చేసుకోవచ్చు కదండి, మీకు తెలియందేముంది. నాకు తెలిసింది 4 రకాలైతే మీకు తెలిసినట్టు ఇంకా నాకంటే ఎక్కువగా తెలిసి ఉండొచ్చు. మావంతా పాతకాలం వంటలు కదండి, కాబట్టి అవి ఒప్పుకోవాలండి. కొత్తగా వచ్చేవాళ్ళు, కొత్తగా చేసేవాళ్ళు, నేర్చుకునే వాళ్ళు ఇంకా ప్రయోగాలు ఎక్కువ చేస్తారు కదండి. దానికి ఉదాహరణ మా కోడలే అండి, ఏదేదో ప్రయోగాలు చేస్తూ ఉంటుంది. అయినా కూరలు కూడా బాగుంటాయండి, టేస్ట్గానే చేస్తుంది అమ్మాయి. నేనైతే పాతకాలం వంటలే కదండి ఇవంతా, మా అమ్మ నాకు నేర్పిన వంటలండి ఇవంతా కూడా. తర్వాత నేనేదో ఒకటి అరా కల్పించి చేసిన వంటలే కానీ ఇవన్నీ అమ్మ నాకు నేర్పితే నేను నేర్చుకున్న వంటలే. అలాగే మా అక్క మా అమ్మని చూసి నేర్చుకుంటే ఆమె దగ్గర నుంచి కూడా కొన్ని నేను నేర్చుకున్న వంటలండి ఇవంతా కూడా.
మరి ఊరికి అలా పోపులో వేసేసామనుకోండి, ఇవి ఉప్పు పసుపు వేసేసామంటే త్వరగా ఉడికిపోతాయండి. అన్నీ లేత వంకాయలు చాలా తాజాగా ఉన్నాయి. అవి చేస్తున్నానండి ఈరోజు. మరి మీరేం చేస్తున్నారు వంట నాకు కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. మరి ప్రతి ఒక్కరము కూడా వాళ్ళ స్వభావాన్ని బట్టి వాళ్ళ మాటలు, వాళ్ళ పనులు, వాళ్ళ కర్తవ్యం అవన్నీ ఉంటాయి కదండి. వాళ్ళ ఆలోచనలు వేరే ఉంటాయి. ఒక మనిషికి ఉన్నట్టు ఆలోచన ఇంకొక మనిషికి ఉండదు చూడండి. ఒకే కుటుంబంలో ఉండే వాళ్ళమైనా కానీ ఒకరు ఆలోచించే విధానం వేరే ఉంటుంది, ఇంకొకరు ఆలోచించే విధానం వేరే ఉంటుందండి. ఒక తల్లి బిడ్డలైనా కానీ లేదా ఒక భార్యాభర్త అయినా కానీ ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ ఆలోచన విధానాలు వేరే వేరే ఉంటాయి కదండి. దాన్ని బట్టే వాళ్ళ స్వభావం కూడా తయారవుతుంది. ఇదిగోండి కీరకాయ కట్ చేస్తున్నానండి. ఇవి కూడా తెచ్చి పడేస్తారండి. సంతలో కనిపించాయంటే చాలు తెచ్చి పెడతారు. ఇంకా కట్ చేసి పెట్టకపోతే ఇంకా అలాగే కుళ్ళిపోతే పడేయాల్సి వస్తుంది. అందుకని నేను ఈ వంట చేస్తూ కూడా ఇది కట్ చేసేస్తున్నానండి. రైస్ తినేసిన తర్వాత ఏదైనా ఫ్రూట్స్ తింటారండి మా వారు, అలవాటు బాగా. అది తిన్న తర్వాత ఈ కీరా కూడా నా పెరుగన్నంలోకి తింటారులే అనేసి అలా కట్ చేశాను. ఇటుపక్క కుక్కర్లో మొక్కజొన్న పెట్టానండి. నాటు మొక్కజొన్నలు తెచ్చారు అవి. ముందేమో 10 వెయిట్లు పెట్టి ఉడకబెట్టానండి. 10 వెయిట్లు వచ్చినా కానీ అది ఉడకలేదండి. చూడండి కట్ చేసి పెట్టేశాను ముక్కలు. కమ్మగా ఉన్నాయండి. అయితే గింజలు లైట్గా గింజలు ఉన్నాయి కానీ చేదుగా ఉంటుందేమో అనుకున్నాను, లేదండి బాగుంది కీర. చూసి తెస్తారండి మా వారు. వెజిటబుల్స్ సరుకులు తేవడంలో ఎక్స్పర్ట్ అండి బాగా. దాంట్లో తప్పు పట్టేదే ఉండదు. ఎప్పుడో ఒకసారి కానీ బై మిస్టేక్ అలా జరుగుతుంది. మంచి తాజావే తెస్తారండి ఏవి తెచ్చినా కానీ. ఆయనకి చిన్నప్పటి నుంచి బాగా అలవాటు సంసార బాధ్యతలు చూసుకొని. ఇదిగోండి మొక్కజొన్న 10 వెయిట్లు పెడితే కూడా ఉడకలేదండి. మళ్ళీ తీసేసి చూసి మళ్ళీ ఒక 10 వెయిట్లు పెట్టినా కానీ అలాగే గట్టిగానే ఉన్నాయండి. అది నాటు మొక్కజొన్న. అదే ఇది హైబ్రిడ్ది అయితే స్వీట్ కార్న్ అయితే ఒక్క వెయిట్కే ఉడికిపోతుంది కదండి. ఒకే ఒకసారి వెయిట్ వచ్చిందంటే ఆపేసి వెయిట్ పోగానే తీసేసామంటే మితంగా ఉంటాయి. ఇది 20 వెయిట్లు పోనిచ్చినా కానీ మెత్తగానే అవ్వలేదండి, గట్టిగా ఉండే కొరుకుతూ ఉంటే కొసన గట్టిగా అనిపిస్తున్నాయండి. ఇంకేం చెయ్యాలి, అట్టాగే తిన్నాము, ఇంకా తప్పదు కదా పడేయలేంలే అనేసి. ఇంక వంకాయ ఫ్రై కూడా అయిపోయిందండి. అందులో మిరప్పొడి, శనక్కాయల పొడి, కొద్దిగా సాల్ట్, లాస్ట్లో కొద్దిగా సాల్ట్ వేయడం అలవాటండి నాకు. ఎందుకంటే పప్పుల పొడి వేస్తాం కదా, అది పైన చప్పగా అనిపిస్తుందేమో అని కొద్దిగా లైట్గా అలా వేసి ఆపేస్తాను.
అంతేనండి, ఈజీగా అయిపోతుందండి ఇలా వంకాయ ఫ్రై. కొందరైతే ఇలా దబ్బలు దబ్బలుగా కోసి ఒక 2 సార్లు 2 పొంగులు అట్లా రానిచ్చి నీళ్ళు వంచేసి ఫ్రై చేస్తారు. నేను అలా చేయనండి. కొద్దిగా ఆయిల్ వేస్తే మామూలు తిరగమూతకి ఎంత వేస్తామో అంత ఆయిల్ సరిపోతుందండి దీనికి. అంత వేసినా కానీ ఎక్కువైంది ఆయిల్, మళ్ళీ వంచేసాను నేను, వేరే కప్పులోకి వంచేసి పప్పుల పొడి వేసి చేశాను, అది స్కిప్ అయింది. ఇక్కడ వంకాయ ఫ్రై అయిపోయింది. ఆకుకూర పప్పు పోపు పెడుతున్నానండి. మితంగా ఉడికింది. ఇంకెక్కువ పెద్ద గిన్నె కుక్కర్లో పెట్టి పోపు పెట్టామంటే ఎక్కువ గంజి గంజిగా అయిపోతుందేమో అని పోపుకి ఇలాగ పెట్టి పోపు వేసేస్తున్నానండి. ఇలా కూడా చేయొచ్చు ఆకుకూర పప్పు పోపు. మరి కుక్కర్లో పెట్టి వేసామంటే గిజగిజ అయిపోతుందేమో అని మితంగా పప్పు చూసుకొని ఆఫ్ చేశాను కాబట్టి సరిపోయింది. ఇంకొక 2 వెయిట్లు పోనిచ్చి ఉంటే ఇంక మెత్తగా అయిపోయిండేది. ఆకుకూర పప్పు కొంచెం కచ్చా కచ్చగా ఉండాలండి. కచ్చా అంటే ఉడకనట్టుగా కాదు, మితంగా ఉండాలి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ ఉడికిపోయిందంటే అన్నం కలుపుకుంటుంటే గంజి గంజిగా తగులుతూ ఉంటుంది. అలా నాకు నచ్చదండి. అమ్మ చేసేవాళ్ళు అని చెప్పాను కదా, అలాగే చేసేవాళ్ళు, ఆమెను చూసి ఫాలో అయిపోతూ అలాగే అలవాటు అయిపోయింది నాకు కూడా. లాస్ట్లో కొద్దిగా ఇంగు వేసానండి పోపుకి, బాగా మంచి స్మెల్ వస్తుంది, ఆరోగ్యానికి కూడా మంచిది కదా. గుర్తొచ్చినప్పుడు ఒక్కొక్కసారి వేస్తాను, ఒక్కొక్కసారి గుర్తు రానప్పుడు మర్చిపోయి వదిలేస్తూ ఉంటాను. నాకు వయసు వచ్చేస్తుంది కదండి, ఇంకొన్ని గుర్తున్నప్పుడు అయితే జాగ్రత్తగా చేస్తాను, మర్చిపోతే ఇంక నేనేం చేయలేను కదా. అలాగే మన స్వభావము మన సంస్కారాన్ని తెలియచేస్తుందండి. మన స్వభావం ఎంత మంచిగా ఉంటే అందరూ మనల్ని ఇష్టపడతారు.